ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, జాగ్రత్తగా ఉండమ్మా, నన్ను ఎప్పుడూ గుర్తుంచుకోండి, మీ మార్గంలో మీకు తెలుస్తుంది. అంటే మన జీవితంలో ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ పనిని మొదలుపెట్టినా దానిలో జాగ్రత్త అవసరం. అజాగ్రత్తగా వ్యవహరించకండి. ముందుకు పోవాలంటే ఏ సూచన తీసుకున్నా పది ఒకటికి పదిసార్లు ఆలోచించి చేయండి. అలాగే బాబాను మనస్ఫూర్తిగా స్మరించినప్పుడు ఆయన కృపతో మనకు సరైన మార్గం స్వయంగా వెల్లడవుతుంది. అంతేకాదు, మన అనిశ్చిత అనిశ్చితిని తొలగిస్తూ స్పష్టత మరియు ధైర్యం కూడా పొందగలుగుతారు. జాగ్రత్తగా ఉండండి. శ్రీ సాయిబాబాను గుర్తుంచుకోండి, మీరు సరి అయిన విషయాలను తెలుసుకుంటారు. ఓం సాయిరామ్. నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.